సాధారణంగా బంగారమో డబ్బో ఎత్తుకెళ్లే వారిని మనం తరచుగా చూస్తూ ఉంటాం. కానీ పూలను దొంగతనం చేసే వాళ్ళను మీరు ఎప్పుడైనా చూసారా? అది కూడా శ్మశానంలో సమాధులపై ఉన్న పూలను ఎత్తుకెళ్లే వాళ్ళను చూసారా? అయితే ఇప్పుడు చూడండి. తమ వారి ఆత్మశాంతి కోసం జనాలు సమాధిపై పూలు పరిచి వెళ్ళిపోతూ ఉంటే ఓ ప్రబుద్ధుడు మాత్రం వాటిని ఏరుకుంటూ మూటగట్టుకోవడాన్ని స్థానికులు గమనించి ఆ దృశ్యాలను ఫోన్లో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. దీంతో ఇందుకు సంబంధించిన వీడియో కాస్త సోషల్ మీడియాలో viral గా మారింది. ఈ ఘటన హైదరాబాద్ లో వెలుగు చూసింది. వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ నగరం పాత బస్తీ ప్రాంతంలోని మొగల్పురా పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ వింత ఘటన చోటు చేసుకుంది. స్థానికంగా ఉన్న ఓ ప్రముఖ శ్మశానంలో సమాధులపైన ఉన్న పూలను దొంగతనం చేస్తున్నారంటూ సోషల్ మీడియాలో ఓ వీడియో కూడా viral అవుతూ ఉంది. ఈ వీడియోలో ఓ వ్యక్తి ఓ సమాధిపై కూర్చుని ఆ ప్రాంతమంతా శుభ్రం చేశాడు. ఆ తర్వాత సమాధిపై ఉన్న పూలను తీసుకుని మూటగట్టుకున్నాడు. శుభ్రం చేసుకునే వరకు బాగానే ఉంది, కానీ అక్కడ ఉన్న పూలు ఎందుకు తీసుకెళ్లాడనేది అర్థం కావట్లేదని నిర్వాహకులు చెప్తూ ఉన్నారు. పైగా సమాధి అంటే ఒక రకంగా ఎవరైనా భయపడతారు, అరిష్టమని భావిస్తారు. అలాంటిది సమాధిపై ఉన్న పూలు తీసుకెళ్లడం ఏంటని అంత ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఏదేమైనా కూడా ఇందుకు సంబంధించిన వీడియో మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. ఈ వీడియో చూసిన జనాలు ఆ వ్యక్తి ఆ పువ్వులను మళ్ళీ అమ్మడు కదా అని కమెంట్స్ చేస్తూ ఉన్నారు.